విజయనగరం జిల్లా మెంటాడ మండలం గుర్ల పంచాయతీలో ఉన్న వాణిజ్య గ్రామంలో గురువారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గ్రామానికి చెందిన కనిగిరి చంటి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి గ్రామంలో ఉన్న రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. విజయనగరంలోని నిమ్స్కు చెందిన వైద్యులు పృథ్వీ, జశ్వంత్, నవ్య తదితరులు రోగులకు పరీక్షించి అవసరమైన మందులను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో చలుమూరు చిన్నంనాయుడు, బంటుపిల్లి సన్యాసిరావు, మాజీ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, ఇది మళ్ళీ నెల మళ్ళీ వాడద్దు, ఇది వాడేసి పక్కన పడియండి, సరేనా? పీడియాట్రిక్స్ రాలేదండి, మేము పీడియాట్రిక్స్
ఇది ఉదయం రాత్రి ఒకటి ఒకటి, నైట్ ఒకటి వేసుకోండి.
అవును, పీడియాట్రిక్స్ మేము
పీడియాట్రిక్ వాళ్ళు జనరల్ సర్జన్, జనరల్ మామూలుగా ఉండాలని చెప్పాను సార్.
పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, ఇది పొద్దున్న రాత్రి.
ఎవరి ద్వారా రాలేదు, పీడియాట్రిక్ వాళ్ళు రాలేదు. వాణిజ్య గ్రామంలోని మిమ్స్ ఆసుపత్రి నుండి ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు నలభై మంది పేషెంట్స్ వచ్చారు. వాళ్ళందరికీ మేము ఫ్రీగా మందులు ఇచ్చి అవసరమైన వాళ్ళకి మిమ్స్ ఆసుపత్రికి రమ్మని చెప్పాము. అక్కడ వాళ్ళకి ఫ్రీగా టెస్ట్లు అన్నీ చేయడం జరుగుతుంది. అవసరమైన వాళ్ళకి ఫ్రీగా అడ్మిషన్ కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు ఎంతమందిని చూడడానికి చూడడం మాకు చాలా సంతోషంగా ఉంది.
మెంటాడ మండలం వాణిజ్య గ్రామంలో ప్రజల్లో వైద్య వైద్య మంది చూడడం జరిగింది. అందరికీ చికిత్స ఇచ్చాము. మిమ్స్కి ఏమైనా వ్యాధులు ఉంటే మిమ్స్కి రమ్మని చెప్పాము. అక్కడ ఉచితంగా టెస్టులు చేస్తారు, ఉచితంగా అడ్మిషన్ చేస్తారు, చికిత్స కూడా ఇస్తారు. ఈరోజు ఇంకా ప్రోత్సాహం ఈ వా వైద్య శిబిరం వల్ల ప్రోత్సాహం పెరుగుతుందని ఇంకా కోరుకుంటున్నాం.
నా పేరు కనిగిరి చంటి అండి. మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంలో ఈ యొక్క వాణిజ గ్రామంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కానీ ఇప్పటికే వరకు ముప్పై ఐదు ఓపీ చూడడం జరిగింది. డాక్టర్స్ మిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. కనుక ఇలాంటి చిరంజీవి గారి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని, ఆయన పుట్టినరోజు మా అభిమానులకి ఎంతో సంతోషకరము, ఇంకా బోల్డు పుట్టినరోజు జరుపుకోవాలనే సందర్భంగా ఇలాంటి క్యాంపులు ఇంకెన్నో జరగాలి, జరిగిస్తాము కూడా. ఆయన ఆయన స్ఫూర్తి, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు మాకు అందరికీ, మా అభిమానులకి అందరికీ స్ఫూర్తిదాయకం. కనుక ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలి. మేము కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇంకా ఎన్నో మెడికల్ క్యాంపులు కానీ, ఇంకా పేద ప్రజలకు అనేకమైన ఆర్థిక పరిస్థితులు వాళ్ళకి ఉన్నాయి ఈ చుట్టుపక్కల విలేజ్లో, వారికి కూడా మా యొక్క సహాయ సహాయ సహకారాలు మేము అందిస్తామని ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేసిన ప్రజలకు, మీడియా మిత్రులకు, వచ్చిన డాక్టర్ సిబ్బందికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మిమ్స్ నుంచి వచ్చిన డాక్టర్ గారికి మరియు ఇక్కడికి ఇచ్చేసిన ముఖ్యంగా డాక్టర్ని పిలిపించినందుకు మా చంటి గారికి మా హృదయపూర్వక నమస్కారాలండి. మాది వాణిజ్య గ్రామం, మెంటాడ మండలం వాణిజ్య గ్రామం. మా ఊరు చుట్టుపక్కల ఉండే గిరిజనులకు డాక్టర్స్ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ మా ఊరు తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.